మీరు 3, 12, 21, 30 తేదీల్లో పుట్టారా? సో దీన్ని 3 సిరీస్ పీపుల్, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. అధిపతి జూపిటర్, బృహస్పతి, దేవతల గురువు. సో తెలివి ఎక్కువ, స్పిరిచువాలిటీ ఎక్కువ, కష్టపడే గుణం ఎక్కువ, గెలుపోటముల్ని సమానంగా స్వీకరిస్తారు. ఈ 3వ తేదీ పుట్టిన వాళ్ళ అడ్వైజులు తీసుకున్న వాళ్ళు బాగుపడతారు. భర్త అయినా తండ్రి అయినా వీళ్ళు చెప్పే మాటలు విన్నప్పుడు కోటీశ్వరులు అవుతారు. చాలా మంచి మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు 3, 12, 21, 30 పుట్టిన వాళ్ళు. సో నాలెడ్జ్ పరంగా, స్పిరిచువాలిటీ పరంగా, కాన్ఫిడెన్స్ పరంగా చాలా హై లెవెల్లో ఉంటారు. టీచర్స్గా, గురువులుగా బాగా రాణిస్తారు. ఈ 3, 12, 21, 30 పుట్టి కూడా చదువులో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు అండ్ భార్యాభర్తల మధ్య కొట్లాట్లు, మనస్పర్ధలు వస్తున్నాయంటే మీ పేరులో రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నట్టే. నా భాషలో పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. సో మీ పేరు 12, 13, 16, 18, 19 ఇలాంటి రాంగ్ నంబర్స్ ఉంటే ఈ బ్యాడ్ నంబర్స్ ఎఫెక్ట్ వల్ల అష్ట కష్టాలు పడడం తప్పదు.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9966000317, కర్నూలు 9133789199, తిరుపతి 8688157777.